హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, KTR కు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో kcr అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై B R S party working president K T R చేసిన వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని టీపీసీసీ అధ్యక్షురాలు బండ్రు శోభారాణి డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పుతో KTR కి చిన్న మెదడు చితికిపోయి మాట్లాడుతున్నారని సెటైర్లు వేశారు. బీఆర్ఎస్ నేతలందరూ ఆసుపత్రిలో చూయించుకోవాలని దుబ్బాసలాడారు. లంకెబిందె లాంటి రాష్ట్రాన్ని దివాలా తీసేలా చేశారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో రాష్ట్ర ఖజానాన్ని హరీష్ రావు ఖాళీ చేశారని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ప్రజలకు స్వేచ్ఛ లేకుండా చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక విముక్తి లభించిందని పేర్కొన్నారు. ఆస్తుల చిట్టాలన్నీ kcr కుటుంబం బయట పెట్టాలని కోరారు. kcr క్షమాపణ చెప్పకపోతే క్రిమినల్ కేసు పెడతామని ఆమె హెచ్చరించారు. ఇదిలా ఉండగా సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకుని ఇటీవల సంచలన వ్యాఖ్యలు చేసిన కేటీఆర్ సమావేశంలో మాట్లాడుతూ సీఎం అభ్యర్థిగా రేవంత్ రెడ్డిని ముందే ప్రకటించి ఉంటే కాంగ్రెస్ పార్టీకి కనీసం ముప్పై సీట్లు కూడా వచ్చేవి కాదని ఆయన కుండబద్దలు కొట్టారు. రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిలా మాట్లాడడం లేదని, అతని పాత బుద్ధులన్నీ మెల్లగా బయటకు వస్తున్నాయని విమర్శించారు. తాము అధికారంలోకి వస్తామని స్వయంగా కాంగ్రెస్ వాళ్లే ఊహించలేకపోయారని ఎద్దేవా చేశారు. రైతు రుణమాఫీపై ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డిలో రోషం పొడుచుకుని వస్తుందని అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఇటుకలతో కొడితే మేము రాళ్లతో కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, ఎన్నికల గో అడ్డగోలు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదని ఆ విధంగా వ్యాఖ్యానం చేశారు.